Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఛానల్ ప్రేక్షకులకు శ్రావణ మాసం సందర్భంగా శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసం మన కాలచక్రంలో ఒక ముఖ్యమైనటువంటి మార్పును తెచ్చేటువంటి యొక్క నెల. ముఖ్యంగా వ్యవసాయ పనులన్నీ మొదలైనవి. పంటలు చక్కగా అన్నమాట చేలో నాట్లయిపోయినాయి, పైరు పెరుగుతూ ఉంది. పత్తి, మిరప ఇటువంటి పంటలన్నీ కూడాను ఒక మూరెడెత్తున వచ్చి పైకనమాట పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సమయంలో రైతులకి ఒక కలుపు తీసుకుండే పని తప్పించి వేరే పనులు ఏమి ఉండవు. అంతేకాకుండా ఈ మాసంలో వ్యవసాయం చక్కగా జరగాలని, అన్ని విధాల ఆనందంగా ఉండాలని మహాలక్ష్మీదేవిని, శివుణ్ణి, విష్ణుమూర్తిని ప్రార్థించేటువంటి యొక్క నెల శ్రావణ మాసం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లు అన్నమాట ఆషాఢ మాసంలో అత్తగారింటికి ఉండకూడదని చెప్పినేసి పుట్టింటికి వెళ్తారు. వాళ్ళని చక్కగా గౌరవంగా ప్రేమగా అన్నమాట చీర సారా పెట్టేసి మళ్ళీ అత్తగారింటికి తీసుకొచ్చుకుంటారు ఈ శ్రావణ మాసంలో. ఈ నెల రోజుల ఎడబాటు భార్యాభర్తల మధ్య జరగటం వలన ఇంకా ప్రేమ ఎక్కువై ఎంతో ఆనందంగా ఉంటారు ఈ శ్రావణ మాసంలో నూతనంగా వివాహమైనటువంటి దంపతులు. అట్లాగే ఈ కాలంలో అన్నమాట ముఖ్యంగా అటు వర్షాలు, ఒక పక్క నుంచి చలి, చిరువెచ్చని చలి ఎక్కువగా ఉండదు. వర్షం పడ్డ రోజున కొంచెం చలి, వాతావరణం అనేటువంటి చాలా అనుకూలంగా ఆనందకరంగా ఉండటమే కాకుండా చేలు పచ్చగా తయారవుతాయి, నాట్లు అన్నమాట ఆకుపచ్చ రంగుకు వచ్చేస్తాయి. అట్లాగే మిగతా చోటంతా ఎక్కడ చూసినా కూడాను చక్కటి పచ్చదనంతో కళ్ళకి విందుగా ఉంటుంది ఈ యొక్క శ్రావణ మాసంలో. అంతేకాకుండా నదులు, ఆ తర్వాత చిన్న చిన్న వాగులన్నింటిలో కూడాను నీరు ప్రవహించి అవంతా కూడాను స్థలాలన్నిటి కూడాను శుద్ధి చేస్తాయి శ్రావణ మాసంలో. అంతేకాకుండా శ్రావణ మాసంలో మన ఊర్లో ఉన్నటువంటి చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా నీళ్లు నిండేసి మనకి ఈ సంవత్సరానికి సాగుకు కావాల్సినటువంటి నీళ్ళన్నీ కూడాను నిండి ఎంతో ఆనందంగా జలలక్ష్మి కళతోటి, గంగా కళతోటి ఊరంతా కూడా భాసిస్తూ ఉంటుంది ఈ యొక్క శ్రావణ మాసంలో.
మనం చూస్తున్నాం. అప్పుడే మన శ్రీశైలం డ్యామ్ నిండిపోయింది, అట్లాగే నాగార్జున సాగర్ కూడా నిండింది. మొన్ననే మన మంత్రులు మనకి నీళ్లు వదిలిపెట్టారు తెలంగాణ వైపుకి. అట్లా ఈ నెల అన్నమాట గంగ సిరి కూడా ఉంటుంది. దానివలన అన్నమాట పంటలు చక్కగా పండుతాయి, ఆనందంగా ఉంటాం మనం. ఈ శ్రావణ మాసంలో ఉన్నటువంటి వాగులన్నీ నిండినట్లయితే, శ్రావణ మాసం దాకా వానలు కనుక పడకపోతే ఆ సంవత్సరం కరువుగా మనం అనుభవించాల్సిందే. కానీ భగవంతుడి దయ వలన మనకి ఈ సంవత్సరం చక్కటి వానలు పడ్డాయి. పడ్డంత వరకు నీళ్లు వచ్చినాయి మనకు డ్యాములకి, వాగులకి. ఆ తర్వాత బోర్లలో కూడాను పుష్కలమైనటువంటి జలం ఉంది. పంటలు కూడాను చక్కగా ఉన్నాయి, నాట్లు ఇవన్నీ కూడా జరిగినాయి. అందువలన ఈ శ్రావణ మాసాన్ని మనం వచ్చేటువంటి సమయంలో పంటలు బాగా పండాలని చెప్పినేసని వాళ్ళ యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ లక్ష్మీదేవిని పూజ చేస్తారు ఆడవాళ్ళు. ముఖ్యంగా ఈ నెలంతా పండగలమయమే మనకి. సరిగా చూసుకున్నట్లయితే శ్రావణ మాసాల్లో సోమవారం నాడు శివుడికి విశేషమైనటువంటి యొక్క ప్రీతికరమైన రోజు శ్రావణ మాస సోమవారాలు. ఈ మన దగ్గర తక్కువ కానీ ఉత్తర భారతదేశంలో అయినట్టయితే వాళ్ళ దగ్గరగా ఉన్నటువంటి గంగా నది ఎక్కడుంటుందో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కావళ్ళల్లో నీళ్లు మోసుకొని వచ్చి వాళ్ళ ఊళ్ళో ఉన్న శివుణ్ణి అభిషేకిస్తారు. ఇంకా కొంతమంది అయితే అక్కడి నుంచి జలం తీసుకొని వచ్చి రామేశ్వరం, శ్రీశైలం వంటి ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాలకు కూడాను నడిచి వెళ్ళి ఆ మోసుకొచ్చినటువంటి గంగాజలంతో పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆనందము ముక్తిని పొందుతారు నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ప్రజలు. మన దగ్గర ప్రతి శ్రావణ మాసంలో ప్రతి సోమవారం నాడు శివుడికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. అట్లాగే శ్రావణ సోమవారం నాడు ఉపవాసాలు కూడా ఉంటారు. ఇకపోతే మంగళవారం రోజు ప్రతి వారంలో సోమవారం వస్తుంది, మంగళవారం వస్తుంది, బుధవారం, గురువారం వరుసగా వస్తుంటాయి. అట్లాగే ఈ శ్రావణ మాసంలో అన్నమాట మంగళవారం నాడు కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లలు వాళ్ళ యొక్క దాంపత్యం ఆనందమయంగా ఉండాలని, భర్త యొక్క ఆయురారోగ్యాలతోటి భర్త భాసిల్లాలని చెప్పనేసి, అత్తగారింట్లో ఎప్పుడు సిరి ఉండాలి, మా అమ్మ వాళ్ళందరినీ కూడాను బాగా చూడాలని చెప్పినేసని గౌరీదేవికి ప్రీతిగా శ్రావణ మంగళవారం నోములు నోచుకుంటారు. చాలామంది ఆడపిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒక 5 సంవత్సరాలు వరుసగా అన్నమాట శ్రావణ మంగళవారం నోములు నోచుకుంటారు. అది అయిపోతే ఇంకా మళ్ళీ మనకి వరుసగా గనక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం శ్రావణ మాసం యొక్క విశేషాలు ఎప్పుడెప్పుడు ఏమున్నాయి అనేటువంటిది క్లుప్తంగా చూద్దాం మనం.
ముఖ్యంగా ఈ శ్రావణ మాసం మొదలయ్యేది 5/8/2024 సోమవారంతో మొదలవుతున్నది. ఈసారి 5 సోమవారాలు వచ్చినాయి. అధికస్యే అధికం ఫలం. శివుణ్ణి ప్రార్థించడానికి మనకి చాలా అనుకూలమైనటువంటి వారాలు సోమవారం. ఈ శ్రావణ సోమవారం కనుక శివుడికి అభిషేకం చేసి లేదా శివుడికి ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకొని కర్పూర హారతి ఇప్పించినట్టయితే మన మానసిక సంబంధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పటంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను శ్రావణ సోమవారాల్లో ఉదయం పూట ప్రదోష సమయంలో కూడా శివుణ్ణి ఆరాధిస్తే సకల శుభాలు జరుగుతాయని చెప్పడంలో ఎటువంటి ఇది లేదు. ఈ శ్రావణ మాసం 2024లో 5/8 సోమవారం, 12/8 సోమవారం, 19/8 కూడా సోమవారం, 28/8 కూడా సోమవారం, 2/9 కూడాను సోమవారం, 5 సోమవారాలు వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను శివుణ్ణి ఆరాధన చేస్తే మానసికమైన ఆనందం పొందుతారు. సుఖాలన్నింటినీ సర్వ సుఖాలనిచ్చేవాడు శివుడు కాబట్టి, ఆయుష్ను పెంచేవాడు కూడా శివుడు కాబట్టి శివుడి ప్రార్థనలు చేసుకోండి. ఇకపోతే ఈసారి అన్నమాట శ్రావణ మాసంలో శనివారాన్ని, మామూలుగా ఎప్పుడు శ్రావణ మాసం వచ్చినా శ్రావణ శనివారాలు, ఎందుకంటే ఈసారి పౌర్ణమి శ్రవణ నక్షత్రంలో వస్తుంది. శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి శ్రావణ మాసం అన్నాం. ఈ శ్రవణ నక్షత్రం అనేది కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం. అందుకని ఈ నెల మొత్తం వారి యొక్క నక్షత్రం పేరు మీద శ్రావణ మాసం కాబట్టి శనివారాల నాడు వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తే సకలాభీష్టాలు నెరవేరుతాయి. ఎందుకంటే కలౌ వెంకటనాయక కాబట్టి కలిలో మనకి ఎటువంటి ఘోరాలు ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉండాలంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. దానికి గాను ఈ శ్రావణ మాసంలో 4 శనివారాలు వచ్చినాయి. 10/8 శనివారం, 17/8 శనివారం, 24/8 శనివారం, 31/8/24 కూడా శనివారం. ఈ శనివారాల్లో తెల్లవారుజాము లేచి చక్కగా స్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారికి అన్నమాట పిండి దీపారాధన చేసేసి కొబ్బరికాయలు కొట్టి ఆ తర్వాత అన్నమాట ఆయనకి ప్రీతికరంగా పాయసం వంటి వాటివి చేసేసి నైవేద్యం పెట్టి ఒక్క పొద్దున్నట్టయితే శని సంబంధమైనటువంటి ఎటువంటి దోషాలున్నా లేక ఏవైనా గ్రహ సంబంధమైన ఉన్నా కూడాను కలిలో వెంకటనాయకుడే కాబట్టి ఆయన అనుగ్రహం పొందటానికి చాలా మంచి కాలం శ్రావణ మాసం. ఇక అట్లాగే శనివారాలు అయిపోయినాయి. శుక్రవారాలు శ్రావణ శుక్రవారాలు 4 వచ్చినాయి. శ్రావణ శుక్రవారాల్లో పౌర్ణమి ముందర శుక్రవారం నాడు ఆడవాళ్ళందరూ కూడాను ఆనందంగా varalakshmi vratham చేస్తారు. వరలక్ష్మి అని పేరులోనే ఉంది, వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి. కాబట్టి ఆ అమ్మవారిని ఆ రోజున విభవం కొద్దీ చక్కగా పూజ చేసి నలుగురు ముత్తైదువుల్ని పసుపు బొట్టుకు పిలిచి అందరికీ తోరాలు కట్టుకొని ఎంతో ఆనందంగా ఆనందకరమైన వాతావరణం శ్రావణ శుక్రవారాల్లో మనకు కనిపిస్తుంది. ఆడవాళ్ళందరూ కూడా అన్నమాట ఈ శ్రావణ మాసం నోములు నోచుకోవటం వల్ల. అట్లాగే ఈ మనం ముఖ్యమైనది మన వ్యవసాయ సంబంధమైన దేశము కాబట్టి ఈ రైతులందరూ కూడా ఇప్పుడు పొలాల్లో పనిచేస్తుంటారు. పొలాల్లో గడ్డి బాగా పెరుగుతుంది, దానివలన కింద ఏమున్నాయో కనిపించవు. అటువంటి సమయంలో పాములు వీటి నుంచి మనల్ని కాపాడమని చెప్పినేసని నాగపంచమి నాడు అంటే 8/8/2024 నాడు నాగపంచమిగా మనం జరుపుకుంటాం. మనం ఈ నాగపంచమి నాడు చక్కగా అందరు కూడాను ఆడవాళ్ళందరూ వెళ్ళేసి పుట్టలో పాలు పోసి నాగేంద్రుని ప్రార్థించి, నాయనా నాగేంద్ర, తోక తొక్కితే తనవాడనుకో, పడగ దొక్కితే అనమాట పగబట్టవాకు, నడుం దొక్కితే నావాడనుకో అని చెప్పినేసి ప్రార్థన చేసి మమ్మల్ని మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ కాపాడు తండ్రి అని చెప్పినేసని చక్కగా పుట్టలో పాలు పోసి నాగదేవతకు ప్రీతిగా ఆ యొక్క నాగపంచమి నాడు చేసుకుంటారు. ఈ నాగపంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగదేవుణ్ణి ప్రార్థించి ఆ పుట్టమట్టిని తీసుకొచ్చి ఇంట్లో ఉన్న అన్నలకి తమ్ముళ్ళకి కళ్ళకి రాస్తారు, కళ్ళు దుడుస్తారు. దానివలన అన్నమాట వాళ్ళ కళ్ళు కూడా చక్కగా ఉండి ఎటువంటి పాములు వాళ్ళకి హాని చేయకుండా ఉండాలని చెప్పినేసని ఆడవాళ్ళు నాగపంచమి నాడు అనమాట చక్కగా ఆ రోజున చవితి నాడు పోస్తారు, మళ్ళీ పంచమి నాడు కూడాను పాలు పోసి అన్న నాన్న అందరూ ఆనందంగా ఉండాలని అందరినీ కాపాడమని ఆ నాగదేవుణ్ణి ప్రార్థించే రోజు నాగుల చవితి, నాగుల పంచమి కూడా అనమాట. ఈ యొక్క శ్రావణ మాసంలో ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో నాగపంచమిని చక్కగా చేసుకుంటాం. ఇకపోతే ముఖ్యంగా అనమాట ఈ 19/8/2024 పౌర్ణమి ముందర వచ్చేటువంటి సోమవారం, ఆ పౌర్ణమి వచ్చినటువంటి సోమవారం ఆ రోజునే అన్నదమ్ములు అందరూ క్షేమంగా ఆనందంగా ఉండాలని చెప్పని చెల్లెళ్ళు భగవంతుని ప్రార్థిస్తూ రాఖీలు కట్టి వాళ్ళని రక్షగా ఉండాలని చెప్పి రక్షగా ఉండాలని రాఖీలు కట్టుకునేటువంటి శుభ పండుగ రాఖీ పౌర్ణమి ఆ రోజున. ఆ రాఖీ పౌర్ణమి రోజున ప్రతి చెల్లెలు కానీ అక్క కానీ అన్నదమ్ములకు రాఖీ కట్టి నోరు తీపి చేసి నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండాలన్నా అని చెప్పినేసని, లేకపోతే తమ్ముడు అని ఆశీర్వదిస్తారు, అన్న అని నమస్కారం చేస్తారు.
అన్నా చెల్లెళ్ళ యొక్క బంధాన్ని పెంపొందించేటువంటి రోజు ఈ రాఖీ పండుగ. కాబట్టి రాఖీ పండుగ రోజున ప్రతి ఒక్కళ్ళు క్షేమంగా ఉండాలని చెప్పిన సోదరీమణులు వాళ్ళ యొక్క సోదరులకి రాఖీలు కట్టేటువంటి పండుగ కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. ఇకపోతే పౌర్ణమి నాడు రాఖీల పండగ. ఇంకా అదే కాకుండా ఈ నెలలోనే సరే varalakshmi vratham చెప్పుకున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి స్వతంత్ర దినం, మనకి స్వతంత్రం వచ్చింది కూడా శ్రావణ మాసంలోనే. బ్రిటిష్ పాలకుల దమన కాండ నుంచి బయటపడి మనం స్వాతంత్రం సముపార్జించుకున్నటువంటి రోజు కూడాను ఈ శ్రావణ మాసంలోనే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. ప్రతి స్వాతంత్ర దినోత్సవం నాడు మన దేశ సార్వభౌమత్వాన్ని, మన దేశ ఉన్నతికి పాటుపడతామని చెప్పినేసని చక్కగా అన్నమాట జెండా వందనం చేసి ప్రతి ఒక్కళ్ళం మళ్ళీ దేశం యొక్క ప్రగతి కోసం అని చెప్పినేసని మన జీవితాన్ని పునరంకితం చేసేటువంటి యొక్క స్వాతంత్ర దినోత్సవం కూడా అన్నమాట ఈ యొక్క శ్రావణ మాసంలోనే వస్తుంది. ఇక ముఖ్యంగా ఈ నెలలో అన్నమాట మనకి శ్రీకృష్ణుడు పుట్టినటువంటి కృష్ణాష్టమి కూడాను ఈ యొక్క నెలలోనే వస్తుంది. మనకి కృష్ణాష్టమి పండగ ఎంతో ఆనందకరంగా ఆబాలగోపాలం జరుపుకునేటువంటి యొక్క పండగ. ఆ కృష్ణుడు అష్టమి నాడే అనమాట ఆయన జన్మించాడు. అందుకని ఆ రోజున కృష్ణాష్టమి జరుపుకుంటాం. కృష్ణాష్టమి పండగ ఎంతో వేడుకగా అన్నమాట మనం జరుపుకుంటూ కృష్ణుడికి వివిధ రకాలైనటువంటి పిండి వంటలు ఇవన్నీ చేసి ఆయనకి నైవేద్యం పెట్టేసి చక్కగా పిల్లలు పెద్దవాళ్ళందరూ ఆనందంగా ఉట్లు కొట్టుకునేటువంటి ఉత్సవం కూడా జరుపుతాము కృష్ణాష్టమి సందర్భంగా. అంతేకాకుండా తమ తమ చిన్నపిల్లలకు కూడా అన్నమాట కృష్ణుడి యొక్క వేషధారణ చేయించేసి ఆ రోజున అన్నమాట ఎంతో ఆనందంగా శ్రీకృష్ణుడి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటాం మనం కృష్ణాష్టమి నాడు. ఇది కూడా ముఖ్యమైనటువంటి శ్రావణ మాసంలోనే వచ్చేటువంటి యొక్క పండుగ. ఇకపోతే ఈ శ్రావణ మాసంలో చక్కగా మనం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే శాస్త్రం ఏం చెప్తుందయ్యా అంటేను ఆకుకూరలు తినకూడదు. ఎందుకంటే ఈ ఆకుకూరలకి అనేక రకమైనటువంటి చీడపీడలు వస్తుంటాయి. వర్షం ఎక్కువగా ఉండటం వలన సూర్యరశ్మి అంత ఎక్కువగా ఉండదు శ్రావణ మాసంలో. దానివలన ఆకుకూరలకు అన్నమాట చీడబట్టేసి తినటానికి యోగ్యంగా ఉండదు. అందువలన అన్నమాట వీలైనంత వరకు ఆకుకూరల్ని తినకుండగా ఒక్క నెల రోజులు మనం గడిపితే మన ఆరోగ్యం చాలా బాగుంటుందని నేను చెప్పటం కాదు, మనకి శాస్త్రం చెప్పింది. శాస్త్రానుసారంగా ముఖ్యంగా చాలామందిని చూస్తాము ఈ శ్రావణ మాసంలో వాళ్ళు మత్స్య మాంసాదులు తినేవాళ్ళు కూడా అన్నమాట వాటిని మానేసి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క శ్రావణ మాసాన్ని జరుపుకుంటారు. అట్లాగే వాటితో పాటు కూడా అన్నమాట మీరు ఆకుకూరలు కూడా కనుక తినకుండా ఉన్నట్లయితే మన ఆరోగ్యానికి ఎంతో చక్కగా ఉంటుంది ఈ నెలంతా కూడా. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడాను వీలైనంత వరకు సూర్యోదయ తత్పూర్యం అంటే ముందుగానే నిద్ర లేచి చక్కగా స్నానాదులన్నీ ముగించుకొని వాళ్ళకి దగ్గర ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళేసి సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఎక్కడ ఏ దేవుడికి నమస్కారం చేసినా అది యొక్క ప్రకృతి పురుషుడైన విష్ణుమూర్తికే చెందుతుంది, శివుడికే చెందుతుంది. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ. అట్లాగే ఆది పరాశక్తి అయిన అమ్మకే ఆ యొక్క నమస్కారాలన్నీ వెళ్తాయి. కాబట్టి మీ దగ్గరున్న దేవాలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేసి నమస్కారం చేయండి. అట్లాగే మీరు ఈ నెల మొత్తం కూడాను ఆడవాళ్ళని, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆడవాళ్ళ యొక్క నెల అని చెప్పచ్చు శ్రావణ మాసం. ఎందుకంటే కొత్త కోడళ్ళు అన్నమాట ఇంటికి వస్తారు, మళ్ళీ ఆషాఢ మాసం పూర్తి చేసుకొని శ్రావణ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ కూడాను తన భర్త ఆనందంగా ఉండాలని ఆ యొక్క మంగళగౌరీదేవిని, మహాలక్ష్మీదేవిని ప్రార్థించేటువంటిదే కాకుండా అన్నదమ్ములకి రాఖీ కట్టి అన్నదమ్ములు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి చేస్తారు. కాబట్టి ఇది మొత్తం కూడాను పుట్టలో పాలు పోసేది కూడా ఆడవాళ్లే. కాబట్టి ఈ నెలంతా స్త్రీ సంబంధ విశేషమైనటువంటి నెల కాబట్టి ఎత్ర నార్యాస్తు గౌరవంతే తత్ర రమ్యతే స్త్రీ. ఎక్కడ ఆడవాళ్ళు గౌరవించబడతారో అక్కడ మహాలక్ష్మీదేవి చక్కగా తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడాను ఒక శ్రావణ మాసం అని కాదు, ఎప్పుడు కూడాను ఆడవాళ్ళని ప్రేమగా చూడండి, చక్కగా అభిమానంగా అన్యోన్యంగా ఉండండి. అట్లాగే ఆడవాళ్ళు కూడాను కుటుంబం ఉన్న తర్వాత కొంచెం కలతలు కానీ మాట కానీ రాకుండా ఉండదు. కానీ దాన్ని దీర్ఘంగా తీసుకోకుండా అన్యోన్యతగా చక్కగా ఆ కాసేపు పక్కకి జరిగేసి కోపం లేకుండా ఇంట్లో ఆనందంగా గడవమాట ఈ శ్రావణ మాసం అంతా గడుపుకున్నట్లయితే మీ యొక్క ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది అని చెప్పటానికి ఎటువంటి యొక్క అనుమానం కూడా లేదు. అట్లాగే ఈ శ్రావణ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు అంటారు. ఎందుకంటే వర్షాలు వచ్చి కొంత రోడ్లు సరిగా లేక వాగులు పొంగటం ఇటువంటివి కూడా జరుగుతుంటాయి. ఆల్రెడీ మనం చూసాము కేరళలో జరిగినటువంటి యొక్క ప్రకృతి బీభత్సం, ఉత్తర భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రకృతి బీభత్సాలు, వీటన్నిటినీ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి వీలైనంత వరకు దూర ప్రయాణాలు పెట్టుకోకుండా మీ యొక్క పరిసరాల్లో మీ యొక్క పనులను బట్టి తిరుగుతూ చక్కగా ఆనందంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కాలం గడుపుకునేటువంటి యొక్క రోజు ఈ యొక్క శ్రావణ మాసం మొత్తం కూడాను. శ్రావణ మాసంలో వీలైనంత వరకు మీ పిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు, స్త్రీలకు కొత్త బట్టలు కొనిపెట్టాలి. ప్రతి స్త్రీలు కూడాను ఆ కొత్త చీర ధరించేసి శ్రావణ మంగళవారం నాడు గౌరీ వ్రతం చేసుకుంటారు, శ్రావణ శుక్రవారం నాడు varalakshmi vratham చేసుకుంటారు. అట్లాగే నాగుల పంచమి నాడు చక్కగా పుట్టలో పాలు పోయటానికి కూడా అన్నమాట కొత్త వస్త్రాలు వాళ్ళకు కొనిపెట్టినట్టయితే ఎంతో ఆనందంగా చేస్తారు. అట్లాగే ప్రతి ఒక్క సోదరుడు కూడాను తన విభవం కొద్దీ తనకు చేతైన దాన్ని బట్టి చెల్లెలకి చక్కగా కనుక ఇచ్చినట్టయితే ఆ చెల్లెలి యొక్క ప్రేమ మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది అని చెప్పటంలో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ శ్రావణ మాసాన్ని అందరూ చక్కగా ఆనందంగా జరుపుకోవాలని చెప్పినేసని ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మా ఛానల్ తరఫున, నా తరఫున అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వస్తి.